మీరనినట్లు ధర్మజ భీమార్జున నకుల సహదేవుడు నిజముగా పాండురాజు సంతతి అయిన మాకును సోదరానుబంధం అంతయో ఇంతయో లేకపోయింది కాదు. శతశృంగ పర్వతములు జన్మించిన కౌంతేయులతో మనకేనాటి రక్త సంబంధమని మీరింతగా ప్రాకులాడి చుట్టూలో నాకు బోధపడకున్నది తండ్రి. తమ్ముని తనయులకు పాలిమ్మనదవయో
అవును నాయన.
యమ అనిల ఇంద్రాశ్వినులో తమ్ములు పొరలు పాలుడ తమ్ముడు నీకు వివరింపుమయ్యా తండ్రి.
నాయన నాయన, నీకు అప్రస్తుత ప్రశంస ఎలా? తీగ కదిపినా డొంకంతయు గదులను. ధర్మశాస్త్ర ప్రకారముగా వాళ్ళకు పాలు లేదంటివేని ఆ వచనములు తెలిపి సభాసదులు నొప్పింపు తండ్రి.
తండ్రి, మీరు ధర్మశాస్త్రమని వచించుచున్నారు.
నాయన. అవును.
అట్లయినా మీరు చెప్పిన చొప్పున ధర్మమే జయించునేని నాకే జయమప్పుగా.
ఆహా.
సరే సభాసదులారా, పెద్దలారా, పూజ్యులారా, నేడు ధర్మశాస్త్ర ప్రశంస వచ్చినది. ధర్మశాస్త్ర ప్రకారం రాజ్యము జ్యేష్ఠ కుటుంబంలోనిదే గాని కనిష్ట కుటుంబంలోనిది కాదు. నా తండ్రి గారి ఔదార్యము వలన మొట్టమొదటి వారికి ఇట్లు అర్ధరాజ్యము వచ్చినది. కావున వారిప్పుడు నా పైకి దాడికి వెళ్ళుచున్నారు. ఇది కేవలము పొరపాటు. అయినను క్షత్రియోచితముకు రణమున జయం పొందే పరాజయం పొందే కానీ నా నిశ్చయము వినుము. పగల గెలిచి తినేని ఈ జగతి నేను కొనద అనుజన్ములు కొడుకులు కొలువా శత్రువులు గెలిచినేనియు సపరివారము అనుభవించద నాకలోకానుభవము.
కుమారా, నీవు యుద్ధమందే కృత నిశ్చయుడవైంటివి. తోక తొక్కిన మహానాగములు కరణి మనపై కొరగదలంచుచున్న పాండవుల బలపరాక్రమంబులు తలచుకున్న కొలది నా కడుపులో చేయి పెట్టి కలుగుచున్నది. వాయునందనుండు జరాసంధ హిడింబ కీచకులను చంపెనని విన్న నాటి నుండి నా కడుపు భగ్గు భగ్గున మండుచునే ఉన్నది. మీ సహాధ్యాయులు ఐదుగురిలో ఒక్కని చేత తక్కిన నలుగురు చావగలరని మీ గురుండు శపించనని కూడా వినియుంటిని. అందు భీమసేనుని చేతంబడుటకు నీ ఒక్కడివే మిగిలి ఉంటివి. కావున సంధి సమకూర్చుకొని నీ ప్రాణములు నిలుపుకొని మమ్మీ దుఃఖపారావారం నుండి దాటింపు తండ్రి, దాటింపుము. భరత కులములు వేరు నిలువందగ్రాయని తల్లి వేడ వ్యాస ఋషి తీసి మన సంతతి నింపెగదయ్యా. తాత సంసరణము రోసియు పరమ సంపద పెంచగదయ్యా. దాని నేల అరమలపై కుటుంబ కలహమున త్రుంచదవయ్యా పుత్రగా.
తండ్రి, కుడిచి కూర్చుండగా ఏలిక అమంగళవాక్యములాడేది.
నాయన నాయన
ఆకలితో అలమటించుటకు బొకుడుగాను, అన్యుల వల్ల మోసపోవుటకు జరాసంధుడుగాను, ఆడదానికై ఆరాటపడు కీచకుడు కాను. బలాబలములు రణరంగమునందు తేల్చుకొందము. భరత వంశము భరత కులమునకేల లోపంబు రెండు తెగల వారు అని చచ్చుటెందేని గలదే.
నాయన
సంధి చేసిన తప్పునే చావు
అయ్యా
గురుని శాపవచనంబు నిజముగా జరుగునేని. మీరా పిచ్చ సంజయుడు మాటలు విన్నది మొదలు వారికి దేవతలు కూడా సహాయులకు తలచుతున్నారు. కామక్రోధాదులకు వసలే గీర్వాణులు ఎన్నడూ వర్తింపరు. అట్లు వర్తించలేని వారికి దైవత్వమే నిలవదు. కావున వారు మనుజులు, మేము మనుజులు. సర్వ విధముల పాండవుల కంటే మా బల పరాక్రమం ఎక్కువ. తండ్రి, నేను భవితవ్యమును ముందే నిర్ణయించి ఉంటుంది.
నాయన ఎట్లు
దాని నాలించి మీరు స్వస్థత కైకొనుడు అని జగతాత్తు పాండవులనందరి ద్రుపదాత్మజాతుతో వనరుహనేతృతో నృపతి వర్గముతో అచిరంప
ఆహా నాయన
స్వాస్థ్యమును గని పునరింతు యజ్ఞములు కాచనముల్ మణులగ్రహారముల్ ఘనులకు నిత్తు విప్రులు అఖండవదాన్యులు నన్ను మెచ్చగ.
అమంగళము ప్రతిగతము నాయన, అమంగళం ప్రతిగతము కాక ఈ సోతలంతటి మైత్రియే నా కులమునకింతటి చేపాటు తెచ్చినది. ఓ ఈ కురుకుల కాంతరధమాభిధేయ రాధేయ, ఇంకేమి చేయించదవరా? కలసి కలసి నీర క్షీరముల భాతి ధనరారదకు బిడ్డలకు పగలదాపితీవు. ధర్మరాజు మాయదారివై రావించి వంచించి జూదమాడించితీవు. ద్రుపద మహారాజు దుహితను రక్ష కీర్తించి పుట్టములో పెంచితీవు.
కూడుగుడ్డకు దూరముల చేసి పాండవ వీరులను అడవి కంపించితివు. సంధి పొసగింపవచ్చిన శౌరితోడా, సంధి పొసగింపవచ్చిన శౌరితోడా అడ్డదిడ్డములా నుంచి అంపుచుంటివి. ఇచ్చవచ్చిన రీతి చేయుము అవునా భరత వంశంబు బ్రతుకు నీ పాలబడియే.
కురుకులేశ్వర, నీ కుమారుడితో మైత్రి గావించిన రాధేయునికి తగిన విద్య ఇప్పించితిని. దొరవో దొరవో నీ కన్న కొడుకులతో క్రమముగా పెంచితివి.
అవును,
మా కుటుంబము భేదమేరా. నీదు మాటలు చతురార పాటుగాని
కానీ
నీవెరుంగమి పలికినే పెరగరో చెప్పుమా.
కుమారా వికర్ణ, ముదిమిచే మధ్య చెప్పని ఈ మహారాజు మాటకు అభిమానపడదేవేనయ్యా. కూర్చును తండ్రి.
నాయన
నా బహిప్రాణముకు కర్ణుడు అంటే ఒకటి, నన్ను ఒకటి ఉన్నది. మరి యొక్క వారికి కర్ణ సూరాయ పాదములకు దుర్భాషణానికి రేణి అంబికా వంశశాఖకి వగుదకండు కట్టకడతాక గాంధారి కొడుపుతండు అవని ఎంతయు కైవసంబగును పాండురాజసుతులకు నీ మనోధనము నిండు.
అమంగళము ప్రతిహతము నాయన.
మహారాజు వాక్యము విని
నా మనసు వెలుపల వ్యాఖ్య శ్రీవాక్యములు అనుకుంటున్నారు. కనుక ఇన్నాళ్ళు మైత్రి గావించింది కానీ కర్ణుని మనోనిశ్చయము గుర్తింపలేకపోయింది. ఆంధ్ర సప్తకమొకటి అయ్యి పొగ కృంగిన ముందు పొంగినను స్వర్ణ గిరీంద్రము పగులు వారిన లోకము తెల్లవారినను పూర్ణదయా సహాయుడై పోరికి వచ్చి పురారియల్గిన కర్ణుని మీద పాదములు చల్లిన పార్థుడగావు కర్ణుడే.
ఏ!
కుంతి కొడుకులు తొలగిన కూడ సంగా బ్రతుకమని దాస కాబోలు బ్రహ్మ నొసట బ్రతుకనీయడు వీడొక్క సుతుడు లేని ముసలి వాండ్రకు కేయూదయ సగుకొరగు.
మహారాజా, ఓరడింపు, నేనును ప్రయత్నించాను.
అటుంది.
నాయన సుయోధన, నా దగ్గరికి రమ్ము నాయన.
పితామహ,
నాయన, నా మాటను అత్యంత సావధానముగా ఆలకింపుము సుయోధన. సర్వజగన్నియామకుండును చతుర్దశి భువనైక కళ్యాణ ప్రదాతయు త్రికాలవేది అయిన శ్రీకృష్ణ భగవానుడంతటి వాడు స్వయముగా శాంతి కామకుడై రాయబారిగా వచ్చి మన కురువంశానికి రాబోవు పెనుముప్పులు తప్పించుటకే నీకు చక్కటి హితోపదేశము చేయుచున్నాడు. కుమతులు కుటులాత్ములు దుర్బోధనలు విని పెడచెవిని పెట్టుట నీకిది భావ్యము కాదు సుయోధన, నీకిది భావ్యము కాదు. నీ తెంపరితనము నీకును నీ వారికి క్షేకరమే గాని క్షేమకరము కాదు నాయన. కురువృద్ధునిగా చెప్పుచున్నాను, పాండవులు నీకు సోదరులే గాని శత్రువులు కాదు నాయన. వారు నిరంతర ధర్మ పదాన వర్తమానులే గాని నీ పట్ల భావభేదములున్నవారు కాదు. అట్టి వారికి దైవ కటాక్షము వెళ్ళవేళలా వెనువెంటయే ఉండును. కురురాజు కులఘాతకుడనే అపవాదన ఏల తలకెత్తుకుందువు సుయోధన. చూడు సుయోధన, ముక్కంటి నిర్మించిన పార్థునిచే పోరుగల ధీరుడు సమయోధుడు ఈ కర్ణుడనే కదా నీ అభిప్రాయం. వారిరువురికి తులాగణం ఏర్పాటు చేసి అందెవరు గెలుతురో వారిదే విజయమని నిర్ణయించెదము. అట్లనర్చుట వలన యుద్ధనాశనము జననష్టము తప్పును. కావున వివేకివై ఆత్మబుద్ధితో నిదానముగా యోచించి దీనికైనను సమ్మతించి సర్వజన ప్రశంసాపాత్రులవై వర్ధిల్లుము సుయోధన. చూడు సుయోధన, ఎల్లడూ జన్మించితివో ఎన్నడు పెరిగితివో యుద్ధమేటికి మాకు ఓ అన్నా. ముదుశల్యము ముదుశల్యము భగవన్నామ తలంచుకొనుచు బ్రతికెదముల్. ఆ ఆ ఆ
పితామహ, వైరి వీర గ్రీష్మానుచుడైన నీవు అవాక్ర పరాక్రమ విక్రముండకు భార్గవనామనంత వారిని ఎదిరించి నిలిచిన నీవు, ఇచ్ఛామరణ వరప్రసాది వగు నీవు పలుకోవలసిన పలుకులా తాత ఇది. తులారణమున పార్థమధ్యము నొక్కడించిన మాకు కలుగు ప్రయోజనమేమి? ఇప్పుడు మాత్రము రాజ్యమంతయు కైవసము కాకుంటే మా పితామహ. చచ్చిన క్రీడి చచ్చినను చావని నలుగురు మాకు నాలుగు నిచ్చిన చాలు నంచు అడుగరే, అప్పుడందరూ మీరు చెప్పరే. ఇచ్చటనేలయాడెదవు అప్పుడెల్లరు చూడక చూపమందు కోల్పుచ్చిన బాధము మరలలో చూడరే. నేడు వీరులై మా రాజ్యాంగంలో తులారణమునకు అవకాశం కల్పించబడ్డది. కానీ ఇటువంటి సందర్భములందు కాదు, రాజ్యము ఎవరిది అని ప్రశ్నోదయించినప్పుడు రణమా తులారణమాయను సమస్య. అసలు ఆ ప్రశ్నకే అవకాశం లేనప్పుడు చర్చలేలా, ఈ చర్యలేలా? తాత, ఇరువురు స్వతంత్రులు. తాత, ఐదుగురు మాకు శత్రువులు. అంతేకాక క్రీడి యొక్కడ నచ్చిన కీడు కలదే బ్రతికిన ఏవురు బ్రతుకవలయు, చచ్చినేమియు ఏవురు చావవలయు.
సుయోధన, రోగికి పత్యాహారము రుచించిన నాయన, కానిమ్ము, నీకు పెద్ద రకం అవసరం లేదు నాయన.
దుర్యోధన, తులారణమున అంగరాజప్పుడే విభత్సును ఓడించననియే తలచుతున్నావా? వాని బలపరాక్రమములు నీవేమి నిండగలవు? పాశుపతంబుగొనియే భర్తరి యుద్ధములో నెదిర్చి నాగేశుని లోకమేగే ఆతడెక్కిన గద్దెయునెక్కే సర్వభూమి సులగల్చి చేసే బృహేశ్వరు అగ్రజుని అశ్వమేధి నీకాశయ కాని నీకాశయ కాని ఆలమున అర్జుని గెలుచునే కర్ణుడు అదిరా.
ఆచార్యవర్య, సర్వజ్ఞులు మీరు సైతం అట్లే ఇట్లే సెలవిచ్చినారు. నేనేమని విన్నవింతును మహాత్మా? పాండవ పక్షపాతము భగవన్మతము మదహించగాక ఆ ఖండల నందనుడు తమ కంటే పరాక్రమశాలియే అదే కొండ ఎన్నడో అయిన యుద్ధము మాట తలంతురయ్య కానెందు మహాత్మా. మీకు కృపై గతి వచ్చిన ఏమి చేయుదురు? ఆ భావార్థ పాండవులతో సంధి చేయముంటే కంటే సర్వము వారికే సంధి, మమ్మే అరణ్యములకు లేచికొండంట ధర్మం. గురుదేవా, అనుల్లంఘనీయముకు మీ ఆనతి చొప్పున ఇట్లే సంధియే గావించింది నేని ఇరువురు స్వతంత్రులు ఇరువురు స్వతంత్రులు ఒక దేశమేలగలరే. అటుకునే రెండు ముదిరిన దమ్ములు, ఇముడునే రెండు కత్తులు ఎందేని ఒక్కవరను ఇముడింప చూచిన గురువరేణ్య.
దుర్యోధన, మేము నీ పట్ల గాని పాండవుల పట్ల గాని భిన్నాభిప్రాయము కాదు. భీమార్జునుల బల పరాక్రమములు ఎరిగి ఉన్నారు కావున చెప్పుతుంటే.
ధనుర్నిగమ పారావార పారిణ కుంభ సంభవ తల్లిన్ తండ్రియు తాత మీరు మొదలాప్త శ్రేణియు చెప్పుట అస్మద్లాభమునకే.
ఎదురు రిపులతో సంధిల్తు సిగ్గేది చావే చావేడేలుండును ఏడేలలో ఎందో భీతిల్లంపాడియే మానహానియు కాదే చావు విప్రోత్తమా. ఆచార్యమయ్య చచ్చడమో రిపువీరుల ప్రచ్చడమో ఎవరి రాదలచినతో వచ్చి అనిశేసి ధైర్యం తెచ్చించుచు పగలనుల్చుము ఇదే ప్రాజ్యం.
మిత్రులకు నాకు కూడా లజ్జాకరముకు పనిచేయించున్నాను. బ్రాహ్మణుడను గాని గురువుని గాని నమస్కరించిన నమస్కరింతుడు కాక అడిగిన తోడ్పడు మనసు అడిగిన తోడ్పడు మనసు వారినొకటి ప్రార్థింపగా వచ్చునే. ధీర రాతిసువు సంగ్రామంగడముందా అమోము కర్ణుడు చచ్చనే ఇటుట ధైర్యము బందనీకే ఆగదుకము వైద్యము చెందను రిపులతో తెలపేది సంధింతువా.
ఆ ఆ ఆ.
వారి సోత చండారా అట్లయిన ఇదిగా నేను చచ్చిందిరా.